Mahesh Babu Rajamouli cinema గురించి కేవలం తెలుగు ఇండస్ట్రీ మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం మాట్లాడుకుంటుంది. ఈ సినిమాను కూడా అలాగే తెరకెక్కిస్తున్నాడు దర్శకధీరుడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత హాలీవుడ్ మొత్తం దీని గురించి మాట్లాడుకునేలా మేకింగ్ ఉంటుంది అంటున్నాడు జక్కన్న. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం ఎక్కువగా హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. షూటింగ్ కూడా వేగంగానే జరుగుతుంది. ఇప్పటికే మూడు కీలక షెడ్యూల్స్ పూర్తి చేసుకున్నాడు రాజమౌళి. ప్రస్తుతం మ్యూజిక్ సిట్టింగ్స్ తో బిజీగా ఉన్నాడు దర్శకధీరుడు. నెక్స్ట్ షెడ్యూల్ అల్యూమినియం ఫ్యాక్టరీలో ప్లాన్ చేయనున్నారు. దీనికోసం దాదాపు నూట యాభై మంది స్టంట్ మ్యాన్ కు ట్రైనింగ్ జరుగుతోంది. దీని తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ లో షూటింగ్ ప్లాన్ చేసుకున్నాడు రాజమౌళి. ఇప్పటికే అక్కడ లొకేషన్స్ కూడా రెక్కీ అయిపోయాయి. స్వయంగా రాజమౌళి, కార్తికేయ వెళ్లి షూటింగ్ లొకేషన్స్ చూసి వచ్చారు. మరో ఏడాదిలో టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు ఉంది. ప్రతిసారి ఆయన నటిస్తున్న సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ ఆ రోజు విడుదల చేయడం దర్శక నిర్మాతలకు అలవాటుగా మారింది. ఈసారి కూడా అలాంటి ఒక అప్డేట్ వస్తుంది అని కోటి ఆశలతో వెయిట్ చేస్తున్నారు మహేష్ అభిమానులు. పైగా ఈసారి రాజమౌళి సినిమా ఉండడంతో ఆ వచ్చే అప్డేట్ ఎలా ఉంటుందో అని ఇప్పటి నుంచే ఊహించేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మహేష్ పుట్టినరోజుకు ఎలాంటి అప్డేట్ రాలేదు. రాజమౌళి గురించి తెలిసి సరేలే వచ్చే సంవత్సరం ఏదైనా ఇస్తాడని సర్ది చెప్పుకున్నారు. పరిస్థితులు చూస్తుంటే ఈసారి కూడా వాళ్ళు అలాగే సర్ది చెప్పుకోవడం మంచిదేమో అనిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి ఎలాంటి అప్డేట్ రావట్లేదు అనేది లేటెస్ట్ అప్డేట్. సినిమాకు సంబంధించిన ఒక పోస్టర్ అయినా విడుదల చేస్తారేమో అని ఎంతో ఆశపడ్డారు అభిమానులు. కానీ రాజమౌళి మాత్రం అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోవద్దు అంటున్నాడు. పోస్టర్ కాదు కదా, చిన్న పోస్ట్ కూడా పెట్టేది లేదు అంటున్నాడు జక్కన్న. ఇస్తే సాలిడ్ అప్డేట్ ఒకేసారి ఇద్దామని వెయిట్ చేస్తున్నాడు. ఏదో హీరో బర్త్డే ఉంది కదా అని ఏది పడితే అది ఇవ్వడం రాజమౌళికి అస్సలు నచ్చదు. క్వాలిటీ విషయంలో మనోడు ఎలా ఉంటాడో అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే కొన్నిసార్లు అప్డేట్స్ లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా క్లిక్ అవుతూ ఉంటాయి. మహేష్ బాబు విషయంలో కూడా ఇదే చేస్తున్నాడు జక్కన్న. ఆగస్టు తొమ్మిదికి మిస్ అవ్వచ్చు కానీ నెక్స్ట్ ఇచ్చే అప్డేట్ మాత్రం ఖచ్చితంగా ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంటుంది అంటున్నాడు దర్శకధీరుడు. అభిమానులకు అలాంటి అప్డేట్ ఇవ్వాలని చూస్తున్నాడు జక్కన్న. మహేష్ అభిమానులు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా. ఏదో హడావిడిగా ఇచ్చేయాలి అని ఒక అప్డేట్ ఇవ్వకుండా సాలిడ్గా ఇవ్వండి, మేము కూడా వెయిట్ చేస్తామంటున్నారు. పైగా వాళ్ళు రాజమౌళితో సినిమా అన్నప్పుడే ఇలాంటి వాటి మీద ఆశలు వదిలేసుకున్నారు. ఆయన ఇచ్చినప్పుడు చూసుకుందాంలే అని వాళ్ళు కూడా మెంటల్ గా ఫిక్స్ అయిపోయారు. అందుకే ఈసారి బర్త్డేకి ఏమీ ఉండదని తెలిసి కూడా అడ్జస్ట్ అయిపోతున్నారు మహేష్ అభిమానులు. కాకపోతే వాళ్లకు అతడు ఫోర్ కే రిలీజ్ ఉంది, దాన్ని పండగలా సెలబ్రేట్ చేయాలని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. గత కొన్నేళ్లుగా పోకిరి, బిజినెస్ మ్యాన్, మురారి, మొన్నటికి మొన్న ఖలేజా లాంటి సినిమాలను బాగా ఎంకరేజ్ చేశారు మహేష్ ఫ్యాన్స్. ఇప్పుడు అతడు వంతు వచ్చింది. ఈ సినిమాకు కూడా వీలైనంత వరకు సెలబ్రేట్ చేయాలని చూస్తున్నారు. మొత్తానికి రాజమౌళి సినిమా వచ్చేలోపు మహేష్ పాత సినిమాలన్నీ థియేటర్లలో మరోసారి రిలీజ్ అయ్యేలా కనిపిస్తున్నాయి.